నమస్తే అండి, నా పేరు K V M Prasad, working as D S P in Cyber Security Bureau, Hyderabad. ఇప్పుడు ప్రజెంట్గా మనకి cyber crimes ట్రెండింగ్లో ఉన్న cyber crimes గురించి చెప్తాను. ఎందుకంటే ఇటువంటి వాటి గురించి అవగాహన ఉండటం చాలా అవసరం. క్రైమ్స్ గురించి అవగాహన లేకపోవటం వల్ల చాలామంది software engineers, employees, other category of people, they are losing lot of money. చాలా లక్షల లక్షలు పోగొట్టుకుంటున్నారు. కాబట్టి దీని గురించి కొంచెం తెలుసుకొని ఉంటే ఇటువంటి ఫ్రాడ్స్ బారిన పడకుండా తప్పించుకునే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈ ఫ్రాడ్స్ గురించి చెప్తున్నాను. కొంతమంది క్రిమినల్స్ మిలిటరీ పేరు వాడుకొని ఫ్రాడ్స్ చేస్తున్నారు. వాళ్ళు చేసే ఫ్రాడ్స్ ఇవన్నీ. ఇటువంటి అడ్వర్టైజ్మెంట్స్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాళ్ళు కూడా ఇస్తారు. ఇప్పుడు వన్ ల్యాక్ వెహికల్ ఒకటి ఉంటే దాని ఫోటో పెట్టేసి, ఈ ఫొటోస్ ఎక్కడంటే మనకి గూగుల్లో దొరికిన ఫొటోస్ ఉంటాయి. లేకపోతే మనం ఓఎల్ఎక్స్ ఓపెన్ చేస్తే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ యాడ్స్ ఉంటాయి. ఆ యాడ్స్లో ఉన్న ఫొటోస్ని కాపీ చేసుకుంటారు. చేసుకుని వాళ్ళు ఒకటి క్రియేట్ చేసేస్తారు. క్రియేట్ చేసేసి ఇప్పుడు ఒరిజినల్ ఓనర్ వన్ ల్యాక్ పెడితే వీళ్ళు ట్వంటీ థౌసండ్ పెట్టేస్తారు. ఇప్పుడు మనకి సేమ్ బైక్ అంతా ఒకటే మోడల్, అంతా ఒకటే బైక్, వన్ ల్యాక్ ఒకటి ట్వంటీ థౌజండ్ ఒకటే అంటే ఎవరైనా సరే చీప్గా వచ్చేదానికి ప్రిఫర్ చేస్తారు. అందుకని అందరూ ఈ ట్వంటీ థౌజండ్ ఉన్నదానికి కాల్ చేస్తారు. అతను ఏం చెప్తాడంటే, నేను మిలిటరీలో చేస్తున్నా, నాకు ఈ మధ్యన ట్రాన్స్ఫర్ అయిపోయింది, అందువల్ల నేను చీప్గా ఇచ్చేస్తున్నా అని చెప్పేసి, ఫస్ట్ మీరు ఒక పని చేయండి, దీనికి ప్యాక్ చేయాలా, ఆ ప్యాకింగ్ ఛార్జెస్ ఒక ఫైవ్ థౌసండ్ పంపించండి అంటాడు. వీళ్ళు ఇరవై వేలకు వస్తున్నప్పుడు ఇవన్నీ ఏందిలే అని చెప్పి పంపించేస్తారు. ఈ ఫైవ్ థౌసండ్ పంపించిన తర్వాత ఇప్పుడు ఆర్మీ గేట్ నుంచి రావాలి, ఆర్మీ గేట్ ఛార్జెస్ ఉంటాయి, అవి ఒక టెన్ థౌసండ్ పంపించాలా అంటాడు. సరే అవి కూడా పంపిస్తారు. అవి అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మా మిలిటరీ నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడానికి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కావాలి, అవి ఒక ఫైవ్ థౌసండ్ అంటారు. ఇలా వాడు చెప్పిన ట్వంటీ థౌసండ్ ఇక్కడే కలెక్ట్ చేసేస్తాడు. ఇది అయిపోయిన తర్వాత ఆ మా మిలిటరీ పర్సన్ వస్తున్నాడు అని చెప్పి ఒక నంబర్ ఇస్తారు. ఇతను కాల్ చేస్తాడు మీకు, ఇతను తీసుకొచ్చిన తర్వాత మీకు కాల్ చేస్తాడు అంటారు. అతను కాల్ చేస్తాడు. కాల్ చేసి మీరు మాట్లాడుకున్న ట్వంటీ థౌసండ్ కదా, ఆ ట్వంటీ థౌసండ్ వేస్తే నేను బైక్ డెలివరీ ఇస్తా అంటాడు. ముందు పేమెంట్ చేయండి అంటాడు. వచ్చేసినా నేను hyderabad లోనే ఉన్నా, పక్కనే మీ ఇంటికి దగ్గరలోనే ఉన్నా, మీరు ముందు అది వేస్తే నేను తెచ్చి ఇచ్చేస్తా అంటాడు. వేసిన తర్వాత మళ్ళీ కాల్ చేస్తాడు. ఇప్పుడు ఓనర్ ఆ ప్రైస్కి ఒప్పుకోవట్లేదు, అది పొరపాటున చెప్పాడంటే ఇరవై వేలు, ఇప్పుడు అరవై వేలు అంటున్నాడు, మిగతా నలభై వేలు కూడా బ్యాలెన్స్ కూడా వేసేసింది అంటాడు. ఇలా నలభై వేలు వేసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ నలభై ఇరవై ఫస్ట్ చేసిన ఇరవై మొత్తం ఎనభై వేలు అయిపోయింది. ఎనభై వేలు కట్టిన తర్వాత ఈయన ఇప్పుడు మళ్ళీ వాడు చెప్పింది వేయకపోతే ఈ మొత్తం పోతాయేమో అనే భయం. ఇప్పుడు మళ్ళీ ఇంకొక నలభై వేయమంటాడు. ఆ ప్రైస్ కూడా కాదు, ఇంకొక నలభై వేస్తేనే డెలివరీ చేయమంటున్నాడు ఓనర్ అంటాడు. ఇప్పుడు ఆల్రెడీ ఎయిటీ పోయినాయి, ఇంకో ఫార్టీ వేద్దామా వద్దా, వేయకపోతే అవన్నీ పోతాయి అని చెప్పి మళ్ళీ అది కూడా వేస్తారు. ఇలా ట్వంటీ థౌజండ్ చెప్పిన బైక్కి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వసూలు చేసేస్తారు. కాబట్టి ఎవరైనా సరే మిలిటరీ అని ఫోన్ చేశారు, మనం ఫోన్ చేసినప్పుడు మిలిటరీ అని చెప్పారు అంటే మనం చాలా జాగ్రత్త ఉండాలి. మిలిటరీ వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ ఐడెంటిటీ చెప్పుకొని ఇటువంటి బైక్స్ వస్తువులు అమ్ముకోరు. అమ్ముకోవాలనుకున్నప్పుడు మామూలుగా సివిలియన్ లాగానే పెట్టుకొని ఓఎల్ఎక్స్లో, క్విక్కర్ వాటిలో ఈ ఈ కామర్స్ వెబ్సైట్లో అమ్ముకుంటారు. కానీ ఇలా అమ్ముకునేటప్పుడు నేను మిలిటరీలో చేస్తున్నా అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్లస్ వాళ్ళంతా కూడా దొంగ ఇవి క్రియేట్ చేసుకొని ఫేక్ ఐడెంటిటీ కార్డ్స్ అవి మనకు పంప్ ప్రూఫ్ కోసం పంపుతారు, నా ఐడి కార్డు కూడా చెక్ చేసుకో కావాలంటే అని. ఇలా ఎవరైనా మిలిటరీ ఐడి కార్డు పంపారు అంటే వాడు ఫ్రాడ్స్టర్ అని అర్థం చేసుకోవాలి. మామూలు ఒరిజినల్ జెన్యున్ పర్సన్స్కి తన మిలిటరీ ఐడి ప్రూఫ్ చూయించుకొని అమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఇవి చాలా ఇంపార్టెంట్. అలాగే మన వాట్సప్ డీపీ ఫ్రాడ్స్, వాట్సాప్లో మన ఫ్రెండ్ ఫోటో పెట్టేసేసి మనకి హాయ్ అని మెసేజ్ పెడతారు. పెట్టేసి I'm in great need, please send me twenty thousand rupees, fifty thousand rupees అని అడుగుతారు. అవి నిజమే అనుకొని పంపిస్తే కనుక తర్వాత మన ఫ్రెండ్కి ఏం తెలియదు. నేను రెండు రోజుల్లో రిటర్న్ చేస్తా అంటారు, రెండు రోజులు కాదు టెన్ డేస్ అయినా కూడా రిటర్న్ రావు. అలాగే మెయిల్స్ ద్వారా కూడా మెయిల్స్ ద్వారా కూడా మనకి యూజర్ ఐడి, యూజర్ నేమ్ రెండు ఉంటాయి మెయిల్ ఐడిలో. మనకు కనపడేది సూపర్ఫిషియల్గా కనపడేది యూజర్ నేమ్, యూజర్ ఐడి మనకు కనపడదు. దాని మీద క్లిక్ చేస్తేనే యూజర్ ఐడి తెలుస్తుంది. యూజర్ నేమ్తో మనకి రీసెంట్గా ఉస్మానియా యూనివర్సిటీలో ఒకటి ఇన్సిడెంట్ అయింది. వీసీ పేరు మీద లైబ్రరీకి ఒక మెయిల్ వచ్చింది. ఇలా నేను అర్జెంటు మీటింగ్లో ఉన్నాను, నాకు వన్ అండ్ హాఫ్ ల్యాక్ అర్జెంటుగా కావాలి అంటే ఆయన అమెజాన్కి గిఫ్ట్ కార్డ్ పంపండి అంటే ఈయన వెంటనే అమెజాన్ గిఫ్ట్ కార్డ్ కొనేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ పంపించేసినారు. పంపించి నేను ఈవినింగ్ రిటర్న్ చేస్తా అన్నారు. ఈవినింగ్ లేదు, రేపు లేదు. తర్వాత ఈయన చూసి చూసి ఏంటి వీసీ గారు నాకు రిటర్న్ వస్తాయని చెప్పారు, ఇంకా ఇవ్వలేదని పోయి అడిగినారు. అడిగితే నేను నీకు మెయిల్ పెట్టడం ఏంటి, నేను నీకు డబ్బులు అడగటం ఏంటి, వీసీ ఎవరైనా లైబ్రరీకి డబ్బులు అడుగుతారా అంటే అప్పుడు చెక్ చేసుకుంటే యూజర్ ఐడి చూస్తే అది వేరే ఉంది. వీసీ గారి యూజర్ ఐడి, ఈ యూజర్ ఐడి డిఫరెంట్ ఉంది. కాబట్టి మనం పైకి కనపడే యూజర్ నేమ్తో చూసి మోసపోకూడదు. ఒకే యూజర్ నేమ్తో మనం ఎన్ని మెయిల్స్ అయినా కూడా క్రియేట్ చేసుకోవచ్చు, ఎవరి పేరు మీదైనా క్రియేట్ చేయొచ్చు. కాకపోతే యూజర్ నేమ్ అనేది క్రైటీరియా కాదు. మనకు వచ్చిన మెయిల్ని ప్రతి మెయిల్ని యూజర్ ఐడితో చెక్ చేసుకోవాలి. యూజర్ ఐడి క్లిక్ దాని మీద క్లిక్ చేస్తే మనకు యూజర్ ఐడి కనపడుతుంది. అది క్లిక్ చేసుకున్న తర్వాతనే జెన్యునిటీ అనేది చెక్ చేసి పర్టికులర్గా డబ్బులు పంపే విషయాలు ఇటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనం సైబర్ వరల్డ్లో సేఫ్గా ఉంటాం.